హాయ్ అందరికీ. మరి బీరకాయ అంటే చాలామంది ఇష్టపడరు, అలాగే దాని దగ్గరికి కూడా రానివ్వరు. మరి బీరకాయ కోడిగుడ్డు ఎలా చేసి పెట్టారంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ కావాలని అడుగుతారు, అంత బాగుంటుందండి. ముందుగా అయితే ఒక కేజీ బీరకాయలు కోసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత టమాటా, ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి కోసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండే పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ తాలింపులు బాగా వేగిన తర్వాత చక్కగా కోసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, అవి కూడా ఇందులో వేసుకుని అయితే ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయిన తర్వాత చక్కగా మూత పెట్టుకుంటే ఒక 2 నిమిషాలకి ఇలా మగ్గిపోతాయి ఉల్లిపాయలన్నీ కూడా. ఇదిగోండి, ఈ విధంగా మగ్గినాయి కదా. ఇలా సన్నగా కోసుకున్న ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోతాయండి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత అయితే మనం కోసి పెట్టుకున్నాం కదా ఒక 3 టమాటాలు సన్నగా కోసి పెట్టుకున్నాయి, అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుని ఈ 2 వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై అవనివ్వాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి మంట హైలో కాకుండా మీడియంలో పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకుంటే తొందరగానే మగ్గిపోతాయి. ఇలా మూత పెట్టుకుంటే ఇదిగోండి 2 నిమిషాల తర్వాత ఇలా మగ్గిపోయినాయి కదా. ఇదిగోండి, ఇలా సాఫ్ట్గా వచ్చేసిన తర్వాత అయితే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఫ్రెష్గా చేసుకున్నది అయితే మంచి టేస్ట్ వస్తుందండి కూరకైతే. ఇలా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు కూడా చక్కగా ఇలాగా వేయించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడగా సాల్టు, అలాగే కొంచెం పసుపు వేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయల్లోండి ఆయిల్ కూడా కనబడుతుంది కదా, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలాగా వేయించుకున్న తర్వాత మనం కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెడితే కొంచెం మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. బీరకాయలోని వాటర్ ఎక్కువ వస్తుంది కదా, మనం అస్సలు నీళ్ళు పోయే అవసరం లేదు ఈ కూరకి. చక్కగా ఈ వాటర్ తోటే మగ్గిపోతుంది. మళ్ళీ ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఇదిగోండి చూసారా వాటర్ అనేది ఎంత వచ్చిందో. బీరకాయ అంటేనే వాటర్ ఎక్కువ ఉంటుంది కదా. మరి ఇలా ఇష్టం లేని వాళ్ళు బీరకాయ తింటే మంచిదని తెలుసు, కానీ చాలామంది అసలు దగ్గరికే రానివ్వరు. మరి అలాంటినప్పుడు ఇలాంటి కూరలు చేసి పెట్టారంటే బీరకాయ కళ్ళు మూసుకొని చక్కగా ఇష్టంగా తినేస్తారండి. మరి ఇలా కొంచెం వాటర్ ఉండగానే సరిపడగా కారం, అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి.
వేసుకొని గరిటెతోటి అయితే ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలిసిపోయేటట్టు చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుందండి. ఇదిగో చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇందులో అయితే ఒక 4 కోడిగుడ్లు ఇలా కొట్టుకొని వేసుకోవాలి. ఇలా కోడిగుడ్డు ఎప్పుడైతే పగలగొట్టేస్తామో అస్సలు గరిటెతోటి అయితే కలపకూడదు. కలపకుండా 4 ఇలాగా విడివిడిగా వేసుకోవాలి. మరి ఇలా 4 కోడిగుడ్లు వేసేసాం కదా. వేసిన తర్వాత కదపకుండా మూత పెట్టుకుని ఇదిగోండి ఒక 2 నిమిషాలు ఆగాక తీస్తే ఇదిగోండి బాగా ఉడికిపోయినాయి కదా, గుడ్డు కూడా బాగా ఉడికింది. ఎలాగో గరిటెతోటి ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయ కూరకి మంచి టేస్ట్ ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం, అలాగే గరం మసాలా వేసాం, ఎగ్ కూడా వేసుకున్నాం కదా. ఇలా వేసుకుంటే అసలు కూరకు చాలా మంచి రుచి వస్తుంది. అస్సలు బీరకాయ అంటే మాకు వద్దనే వాళ్ళు కూడా ఎంత బాగుందంట తింటూ ఉంటారండి. మళ్ళీ ఒకసారి, ఎందుకంటే పైన కోడిగుడ్డుకి మనం మసాలాలు పట్టలేదు కాబట్టి ఒకసారి ఇలా లోపలికి ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకుంటే బీరకాయ ఎగ్ మసాలా కర్రీ అయితే చక్కగా మనకి రెడీ అయిపోతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసిన తర్వాత వెంటనే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, తినడానికి సూపర్ ఉంటుంది. పిల్లలు కూడా బీరకాయ అంటే తినలేని వాళ్ళు వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది చపాతీల్లోకి కానీ చక్కగా రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి ఈ కూర. చూసారు కదా మరి ఎంత బాగుందో కూర. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ముందుగా అయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి వీడియోలతో కలుద్దాం.